హాయ్ అండి, ఈరోజు అలసందకాయ కూర వండుతా. ఈ అలసందకాయ మీలో ఎందరికి ఇష్టమో కామెంట్ చేయండి. చాలా టేస్ట్గానైతే ఉంటుంది, కమ్మగా. ఇది ఇంత పచ్చగా ఉందని మనము సంబరపడద్దండి. మందులు ఎక్కువ కొడతారు కాబట్టి ఇట్లా పచ్చగా ఉంటుంది, పురుగు లేకుండా ఏమీ లేకుండా. ఇది చాలాసార్లు చాలాసేపు సాల్ట్ వేసి కడుక్కోవాలి, కడుక్కొని వండుకోవాలి. ఇప్పుడైతే కడుగుతా నేను. హాఫ్ కేజీ అలసందకాయ అండి. చిన్నవి 3 టమాటాలు వేసుకోవాలి, సరిపోతాయి. ఎక్కువ వేసుకుంటే పుల్ల పుల్లగా ఉంటుంది, కూర టేస్ట్ ఉండదు. పచ్చిమిర్చి అన్నిట్లో చివరికి మాత్రం మూతలు ఇట్లా సుంచేయండి. అన్నిటికి కూడా ఇట్లా నీట్గా మూతలు సుంచే కట్ చేసుకోవాలి ఇవన్నీ. ఎందుకంటే చివరికి కొంచెం ఏంటంటే కారం ఎక్కువ ఉంటుంది, మనం మందులు కొట్టిన ఏదైనా కానీ చివరికి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇవైతే కట్ చేసుకొని ఇవి మళ్ళీ కట్ చేసుకోవాలి మనము శుభ్రంగా 3-4 సార్లు కడిగినాక అన్నీ ఇట్లా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే కూర వండుదాము. సింపుల్గా వండుతా ఈ అలసందకాయ కూర. ఎందుకంటే ఇది హాఫ్ కేజీ కదా ఈ అలసందకాయ, ఒక టమాటో పావు కేజీ అవుతాయి. అందుకే 2 స్పూన్లు పోసిన నూనె సరిపోద్ది. ఇప్పుడు ఇందులో తాలింపు దించేసుకుందాము. నేనైతే పప్పులు వేయ ఇంట్లో, ఈ కూరలో పప్పులు వేసుకుంటే అంత మంచిగా అనిపించేది. ఎందుకంటే ఇదే పప్పు జాతికి చెందింది కదా ఈ అలసందకాయ అయినా చిక్కుడుకాయ అయినా, ఇవి కొంచెం పప్పుల జాతికి చెందినవి ఇవి, అందుకే పప్పులు వేసుకోవద్దు. నేనైతే అయ్యా, ఎవరిష్టం వాళ్ళు. నేనైతే సింపుల్గానే వండుతున్నా, ఎందుకంటే వంట రాని పిల్లలు సుధా చూసి వండుకోవచ్చు, మగ పిల్లలు కూడా బ్యాచిలర్ పిల్లలు కూడా వండుకోవచ్చు.
ఇట్లా వేగినాక ఇప్పుడు ఫస్ట్ ఉల్లిపాయ వేసుకోవాలి. ఎందుకంటే పచ్చిమిర్చి వేసినాం అనుకోండి చెల్లుతుంది, కళ్ళల్లో పడుతుంది, ముఖం మీద పడుతుంది. ఉల్లిపాయ అయితే చెల్లది ఎక్కువ, అందుకే ఉల్లిపాయ ఫస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను ఒక 10 పచ్చిమిర్చి వేస్తాను, ఎందుకంటే ఇది హాఫ్ కేజీ కదా, ఎండు కారం వెయ్య, అందుకే పచ్చిమిర్చి ఒక 10 వేసిన. వేస్తే కొంచెం వేస్తా, లేకుంటే లేదు ఎండు కారము. పసుపు వేసుకుందాము ఒక చెంచా, ఈ చెంచాతోటి సరిపోద్ది. సాల్ట్ కూడా వేసుకోవాలి, ఎందుకంటే పచ్చిమిర్చి వేసినాం కదా చేదవుతుంది. ఒక చెంచా, పావు చెంచా సరిపోద్ది. ఇవన్నీ వేగాలి. అల్లము ఎల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఒక చెంచా వేసిన. ఇందులో కూడా టమాటా వేస్తే ఎక్కువ వేసుకోవాలి. ఈ అల్లము ఎల్లుల్లి పేస్టు అట్టి అలసందకాయ వండుకున్నాం అనుకోండి కొంచెం తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే పులుపు ఉన్నప్పుడే ఈ అల్లం వెల్లిపాయ పేస్టు మంచిగా ఉంటుంది. ఇంకా పులుపు లేనప్పుడు కొద్దిగానే వేసుకోవాలి, ఎందుకంటే ఇది మళ్ళీ ఎక్కువ వేసుకుంటే ఆ కూరను కొంచెం డామినేట్ చేస్తుంది కారం కారము. పులుపు ఉన్నదంటే ఎక్కువ కారం కారం ఉండదు కాబట్టి వేసుకోవాలి, ఎందుకంటే తెలియని పిల్లలు చూస్తారు కదా అని చెప్తాను, ఏమనుకోకండి. ఈమెకే ఎరకనా అన్నీ చెప్పుద్దని అనుకోవద్దు, ఎందుకంటే తెలియని వాళ్ళు కూడా ఎంతవరకు వంట చేయని వాళ్ళు కూడా చేస్తారు కాబట్టి, చేసుకుంటారు కాబట్టి, చూస్తారు కాబట్టి అందుకే చెప్తున్నా. నేను చెప్పిందని ఎవరేమనుకోవద్దు. ఇది ఇంకా కొంచెం కూడా వేగాలి, వేగినప్పుడే మంచిగా ఉంటుంది. ఈ పచ్చిమిర్చి ఈ ఉల్లిగడ్డ వేగక ముందే వేసుకోవద్దు ఏ కూరగాయలైనా, ఎందుకంటే తర్వాత ఈ ఉల్లిగడ్డ అట్టిగా ఉడుకుతుంది కానీ అంత టేస్ట్ అనిపించేది. పచ్చిమిర్చి కూడా కొంచెం ఈ నూనెలో వేగినంత టేస్ట్ అయితే అనిపించేది. కొంచెం ఇంకా వేగినాక వేసుకోవాలి. ఇట్లా వేగినాక ఈ అలసందకాయ వేసుకోవాలి.
ఇప్పుడు ఈ అలసందకాయ కూడా కొంచెం మెత్తగా కావాలి. ఈ తాలింపులో వేగి మెత్తబడాలి. ఎందుకంటే ఇందులో ఇప్పుడే టమాటా వేస్తే ఈ అలసందకాయ ఉడకదు, అంత గరివైనట్టుగా గట్టిగా ఉంటుంది. ఇది కూడా కొంచెం ఉడికినాక టమాటా వేసుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టుకుందాము. మూత పెట్టుకుంటేనే ఉడుకుతుంది. ఈ అలసందకాయ ఇట్లా ఉడకాలి, కొద్దిగా సగం వరకు ఇట్లా ఉడకాలి, సగం 50%. ఇప్పుడు టమాటో వేసుకోవాలి. ఈ టమాటో కూడా మెత్తగా మెత్తబడాలి. ఇది ఏంటంటే మెత్తగా ఉడకాలి. కొంచెం ఎండకారం వేస్తా, పచ్చిమిర్చి సరిపోయేటట్లేదు, కూర ఎక్కువ కదా ఇది. 10 వేసిన, ఇది 3.25 కిలోల కూర మొత్తము. ఈ అలసందకాయ ఈ టమాటో కలిపితే కొంచెం వేసుకుందాము. మరీ తక్కువ ఉన్నా కానీ తీయ తీయగత్తది. ఒక హాఫ్ చెంచా వేసిన. ఇలా వాటర్ వేయకుండా ఉడుకుతుంది, కానీ నేనైతే కొంచెం వేస్తా, ఎందుకంటే కారం కారం అంత బాగుండదు. మనం ఎప్పుడైనా ఏ కూరలైనా కొంచెము ఇట్లా వాటర్ వేసుకున్నప్పుడే మంచిగా ఉంటుంది, అంత కూర కలిసి ఉడికి మంచిగా ఉంటుంది. అంటే కొన్ని కొన్ని ఇట్లనే వేసుకోవద్దు, దాదాపు అన్నిట్లో కొంచెం వేసుకోవాల్సిందే. కొద్దిగా ఉడికినాక టమాటా మెత్త పడ్డాక వేస్తా.
టమాటా అలసందకాయ ఇట్లా ఉడకాలి. ఉడికినాక ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకోవాలి అంతా కలిసేటట్టు. కొన్ని ఒక టీ గ్లాసుల సగానికి కొన్ని ఎక్కువ వేసినా సరిపోద్ది. ఎందుకంటే ఈ కూర అంతా మంచిగా కలుపుతుంది, కలిసి అప్పుడు మంచిగా ఉంటుంది. కొద్దిసేపు ఉడికితే ఉప్పు కారం అన్నీ మంచిగా పడతాయి ఈ ముక్కలకు. కొద్దిసేపు ఉడికితే సరిపోద్ది. ఈ టమాటా ముక్కలు కూడా ఇంకా మంచిగా ఉడుకుతాయి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకుందాము. ఇంకా ఏ మసాలాలు ఏం అవసరం లేదు, ఇందులో కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే సరిపోద్ది. చిక్కుడుకాయ కూర కానీ ఇది అలసందకాయ కూర కానీ ఇట్లా మసాలాలు ఏం అవసరం లేదు తీసుకోవాల్సింది. కొద్దిసేపు ఉడికిందంటే ఈ కూర అయిపోయినట్టు వండడము.
అమ్మా, తీసుకోపోయినమ్మా.
ఈ కూర వండడం అయితే అయిపోయిందండి. అలసందకాయ కూర సింపుల్గా ఇట్లా వండుకుంటేనైతే చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుంది. కొన్ని వాటర్ వేసినా కదా, వాటర్ వేసినాక కూడా ఇట్లా ఉడకాలి. ఇప్పుడు ఇట్లా ఉడికితే మంచి రుచి వస్తుంది. చూడడానికి మంచిగా ఉంది కదా, తింటేనైతే ఇంకా మంచిగా ఉంటుందండి. మీరు ఇంతవరకు వండుకొని వాళ్ళు ఉంటే ఇట్లా వండుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుని వాళ్ళు ఉంటే మన ఛానల్కి వెళ్ళి నేను పెట్టిన వంటలు అయితే చూడండి. బాయ్ అండి, ఉంటానండి. మళ్ళీ వంటతో కలుద్దాము.